దక్షిణాది స్టార్ హీరోయిన్ సమంత ప్రస్తుతం బాలీవుడ్లో తన సత్తా ఏంటో చాటుకుంటోంది. అయితే ప్రస్తుతం అనారోగ్యం కారణంగా సినిమాలకు కొంత బ్రేక్ తీసుకున్న సంగతి తెలిసిందే. అత్యధిక పారితోషికం అందుకుంటున్న సౌత్ కథానాయికల్లో సమంత ముందు వరుసలో ఉంటుంది. పెళ్లికి ముందు, పెళ్లికి తర్వాత, విడాకులైన తర్వాత కూడా సినిమాల్లో ఆమె నటించడం ఆపలేదు. కెరీర్ పట్ల ఆమెకున్న అంకిత భావం అలాంటిది అని సమంతను ఆదరించేవారు ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో తాజాగా శామ్కు అరుదైన గౌరవం దక్కింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఉమెన్ ఆఫ్ the ఇయర్ను సమంత సొంతం చేసుకుంది. సినీ రంగంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే ఐఫా అవార్డుల వేడుక అబుదాబీలో ఘనంగా జరుగుతోంది. ఈ ఈవెంట్లో భాగంగా రెండో రోజు స్టార్ నటులు సమంత, Rana, వెంకటేష్, బాలకృష్ణ, చిరంజీవి స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. ఈ వేడుకల్లోనే సమంతను నిర్వాహకులు ప్రతిష్టాత్మక ఉమెన్ ఆఫ్ the year అవార్డుతో సత్కరించారు. ఇక ఈ వేడుకల్లో మెగాస్టార్ చిరంజీవి మరో ప్రతిష్టాత్మక అవార్డును కైవసం చేసుకున్న సంగతి తెలిసిందే. ఐఫా రెండు వేల ఇరవై నాలుగు గాను Outstanding Achievement in Indian Cinema అవార్డును మెగాస్టార్ అందుకున్నారు. మరోవైపు ఉత్తమ చిత్రం విభాగంలో రజనీకాంత్ నటించిన జైలర్ సినిమాకు అవార్డు దక్కగా, ఉత్తమ నటుడు తెలుగు విభాగంలో Dussera సినిమాగాను నాని అవార్డును సొంతం చేసుకున్నారు.